Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్ కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్ లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్ లో కూడా ఆయన స్టోరీస్ ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్ గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ ని చూసినట్లయితే వెంటనే నాకు కామెంట్ బాక్స్ లో మెసేజ్ చేయండి. ఇది పూర్తిగా శ్రీధర్ గారి ఛానల్ అండి. కేవలం ఆయన స్టోరీస్ మాత్రమే ఇందులో ఉంటాయి. కానీ కొంతమంది పేర్లు మార్చి వేరే ఛానల్స్ లో స్టోరీస్ ని అప్లోడ్ చేస్తున్నారు. మీరు కానీ అలా చూసినట్లయితే నాకు మెసేజ్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారు రాసినటువంటి మనోభిరాముడు నలభై ఎనిమిదవ భాగం. అరచేత్తో గుండెని పట్టుకుని ఒక్కో అడుగు వేసుకుంటూ రామ్ దగ్గరికి వెళ్తుంది మను. మను, రెస్ట్ తీసుకోమంటే అప్పుడే లేచావా? అటెక్కడికి వెళ్తున్నావమ్మా అంటుంటే అప్పుడు స్పృహలోకొచ్చి చుట్టూ ఒకసారి చూసింది. మేడ్స్తో సహా అందరూ అటే ఉండడం చూసి, అది ఏం లేదమ్మమ్మా, ఊరికే. గాయత్రి కలుగజేసుకుని, రామ్మా ఇలా వచ్చి కూర్చో అని పిలవడంతో ఇబ్బందిగా నవ్వి ఆవిడ పక్కనే కూర్చున్న మను మనసంతా రామ్ తనని ఎలా రిసీవ్ చేసుకుంటాడో అన్నదాని మీదే ఉంది. ఇప్పుడెలా ఉందమ్మా? పర్వాలేదండి అంటే, అదిగో మళ్ళీ అండి అంటున్నావు. పర్వాలేదత్తయ్య, బానే ఉంది. సరే కాని ఇది చెప్పు, మా అభి నీతో ఎలా ఉంటున్నాడు? అది ఆయన నీ కొడుకు గురించి గొప్పగా చెప్పేదేముందే, వాడికి కోపం ఆవేశం ఎప్పుడూ ముక్కు మీదే ఉంటాయి. మను కాబట్టి వాణ్ణి భరిస్తుంది అని అరుంధతమ్మ అంటే, గాయత్రి బాధగా, వాడు చాలా మంచివాడు మను, కాని పరిస్థితులు వాణ్ణి మార్చేశాయి. కాని వాడు నీ కొంగుకు పట్టుకుని తిరిగే రోజు ఖచ్చితంగా వస్తుంది అంటే, ఇంతలో బిజినెస్ కాల్ రావడంతో ఇప్పుడే వస్తానంటూ పక్కకెళ్ళిపోయింది గాయత్రి. మను, నే వెళ్ళి వంట వాళ్ళకి ఏం చేయాలో చెప్పొస్తాను, నువ్వెళ్ళి రెస్ట్ తీసుకో, ఊరికే అటూ ఇటూ తిరగకు అని చెప్పి అరుంధతమ్మ వెళ్ళిపోవడంతో ఇదే మంచి అవకాశం అనుకున్న మను ఎవ్వరూ చూడకుండా రామ్ రూమ్ దగ్గరికి వెళ్లి భయం భయంగా డోర్ ఓపెన్ చేసింది. రూమంతా చెల్లా చెదురుగా అయిపోయి ఎక్కడ చూసినా వస్తువులన్నీ పగిలిపోయుంటే మండే అగ్నిగుండంలా కనిపిస్తూ బెడ్ మీద కోపంగా కూర్చోనున్న రామ్ని చూడగానే పెన్ను తుఫానుకు వణికిపోతున్న చిగురుటాకులా కంపించిపోతుంది మను. ఒక్కో అక్షరం కూడపలుక్కుంటూ అతి కష్టంగా రామ్ అని పిలవగానే కోపంగా తల తిప్పి చూశాడు రామ్. ఆ చూపుకే గాని శక్తుంటే తను నిలువులా అక్కడే బూడిదైపోయేది. పైకి లేస్తూ, ఎందుకొచ్చావు? రామ్ ప్లీజ్, నేను చెప్పేది ఒక్కసారి విను.
ఎలా ఉన్నానో, అసలున్నానో లేదో, లేదంటే ఇంకా బతికుంటే చంపేద్దామని వచ్చావా? ఏడుస్తూ, రామ్ ప్లీజ్ అలా మాట్లాడకు, ఒక్కసారి నేను చెప్పేది విను. ఏం వినమంటావు? నన్ను మోసం చేసి నా అన్నని పెళ్లి చేసుకున్నావు. ఛీ, నువ్వసలు మనిషివేనా? నన్ను ప్రేమించినట్టు ఎంత బాగా నటించావు. లేదు రామ్, నేను నిన్ను నిజంగానే ప్రేమించాను అంటే కోపంగా తన గొంతు పట్టుకున్నాడు రామ్. రామ్ ప్లీజ్ అంటూ ఊపిరాడక గింజుకుంటూ, నేను చెప్పేది విను అంటున్నా, నువ్వు చేసిన మోసానికి నాకు నిన్ను చూస్తుంటేనే చంపాలనిపిస్తుంది, ఛ అంటూ ఫోర్సుగా తనని దూరంగా తోసేశాడు మన్ రామ్. గట్టిగా అరుస్తూ టేబుల్కి కొట్టుకోబోయి నిలదొక్కుకుంది మను. రామ్ ప్లీజ్, నేను చెప్పేది ఒక్కసారి విను, తర్వాత నీ ఇష్టం అని ఎంత చెప్తున్నా. ఏం చెప్తావు? ఇంకో కట్టుకథ చెప్తావా అంటూ కన్నీళ్లతో తన వైపు ఒక్కో అడుగు వేస్తూ, ఎంతలా ప్రేమించానే నిన్ను, నా ప్రాణం నా సర్వస్వం అన్నీ నువ్వే అనుకున్నాను. కానీ నువ్వు నన్ను మోసం చేసి మరొకటితో కులుకుతున్నావు. ప్లీజ్ రామ్, నేను ఎలాంటి పరిస్థితుల్లో ఈ పెళ్లి చేసుకోవాల్సి వచ్చిందో ఒక్కసారి విను, ఆ తర్వాత నీ ఇష్టం. ఏం చెప్తావు? హా, నా అన్నని పెళ్లి చేసుకున్నావు కాబట్టి నాకీ విషయం తెలిసింది. ఇంకెవరినో చేసుకునుంటే అసలు నువ్వెక్కడున్నావో కూడా నాకు తెలియనిచ్చేదానివి కాదు కదా. అయ్యో రామ్ ప్లీజ్, నేను చెప్పేది ఒక్కసారి విను. మూడేళ్లు నన్ను ప్రాణంగా ప్రేమించావే, నేనేంటో నీకు తెలీదా? అసలేం జరిగిందో చెప్పే అవకాశం ఇవ్వు రామ్ ప్లీజ్ అని ఏడుస్తుంటే, నేను నిన్ను మోసం చేయలేదు రామ్. మా నాన్న కోసం నన్ను నేనే మీ అన్నకి తాకట్టు పెట్టుకుని ఈ పెళ్లి చేసుకున్నాను. నువ్వు లండన్ వెళ్ళిన పది రోజులకే నాన్నకి బిజినెస్లో లాస్ వచ్చి వంద కోట్ల అప్పు మీద పడింది. దాంతో ఆయన హార్ట్అటాక్ తెచ్చుకుని హాస్పిటల్ పాలయ్యారు. వారం రోజుల్లో డబ్బు కట్టాలన్నారు. ఉన్న ఆస్తంతా అమ్మినా కనీసం ట్వంటీ పర్సెంట్ కూడా అవ్వలేదు. అందుకే నీ హెల్ప్ తీసుకుందామని నీకు కాల్ చేశాను. కానీ అనుకోకుండా నా ఫోన్ పోవడంతో నిన్నెలా కాంటాక్ట్ అవ్వాలో నాకు తెలియలేదు. ఎన్నిసార్లు నువ్వు నీ గురించి చెప్పబోయినా పిచ్చిదానిలా నీకు అడ్డుపడ్డాను. ఈ కాలంలో అమ్మాయిలు ఎంత అడ్వాన్స్డ్గా ఉంటున్నారో, ఎంత జాగ్రత్తలు తీసుకుంటున్నారో తెలిసి కూడా నీ గురించి ఒక్క విషయం కూడా తెలుసుకోలేకపోయాను. నిన్నెలా కాంటాక్ట్ చేయాలో, నువ్వెక్కడుంటావో, ఏం చేస్తావో, ఎవరిని అడగాలో ఏమీ తెలియలేదు రామ్. డబ్బు కోసం అన్ని చోట్ల వెతికాను, కానీ ఎక్కడా సర్దుబాటు అవ్వలేదు. ఆ టైంలోనే మీ అన్నయ్య నన్ను పెళ్లి చేసుకుంటానని మీ నాన్నమ్మని పంపించాడు. అంతేకాదు, ఆ అప్పుని కూడా తనే తీరుస్తానని చెప్పాడు. నీకు తెలీదు రామ్, ఆ క్షణం నేను పడ్డ క్షోభ నాకు మాత్రమే తెలుసు. ఏం చెప్పాలో కూడా తెలియలేదు. నీకిష్టమేనా అని నాన్న అడిగితే నాకిష్టం లేదు, నేను మరొకరిని ప్రేమించానని గొంతు చించుకొని చంపాలనిపించింది. కానీ చెప్పలేకపోయాను. ఎందుకో తెలుసా? నా మీద ఆయన పెంచుకున్న నమ్మకం ఒక కారణమైతే, నేను నీ గురించి చెప్తే ఆయన మళ్ళీ ఎక్కడ హార్ట్అటాక్ వస్తుందోనని భయపడ్డాను.
ఏమీ చెయ్యలేని నిస్సహాయతతో మౌనంగా పెళ్లి కొప్పుకున్నాను రామ్. తాళికట్టే ఆఖరి నిమిషంలో కూడా నువ్వు వస్తావేమోనని ఎక్కడో ఆశ గాల్లో దీపంలా రెపరెపలాడుతున్నా ఎదురు చూస్తూనే ఉన్నాను రామ్. అది తీరని కోరికని తెలిసేలా మీ అన్నయ్య నా మెల్లో మూడు ముళ్ళు వేసేశాడు. ఆ క్షణంలో మనసులోనే నీకెన్నిసార్లు క్షమించమని అడిగానో నీకు తెలీదు రామ్. పెళ్లి చేసుకున్నప్పటి నుండి ఈ క్షణం వరకు నువ్వెక్కడున్నావో, నా కోసం ఎదురు చూస్తున్నావేమో, ఎక్కడ అపార్థం చేసుకుంటావోనని నీకు క్షమాపణ చెప్పాలనే అనుకున్నాను. ఇది నిజం రామ్, నేను నిన్ను మోసం చేయలేదు. అప్పటి నా నిస్సహాయతకి నాకదొక్కటే దారనిపించి తప్పని పరిస్థితుల్లో తలోంచాను. నన్నేం చేయమంటావు? నేను నిన్ను మోసం చేయలేదు రామ్, ప్లీజ్ నన్ను నమ్ము అంటూ అక్కడే కింద కూర్చుండిపోయింది మను. పాకెట్లో చేయి పెట్టుకుని అటువైపు తిరిగి తను చెప్తుందంతా వింటున్న రామ్కి అభి పెళ్లికి నాలుగు రోజుల ముందు జరిగిందంతా ఫ్లాష్ లాగా వినిపి కనిపిస్తుంది. మామ్, ఈ వర్క్ కంప్లీట్ అవ్వడానికి ఇంకో వన్ మంత్ అయినా పడుతుంది, వీలైనంత తొందరగా కంప్లీట్ చేయడానికి చూస్తానన్నాడు గాయత్రితో రామ్. గాయత్రి నవ్వుతూ, అవన్నీ తర్వాత చూసుకోవచ్చు, ముందు అర్జెంటుగా మనం ఇండియా బయలుదేరాలి. వాట్, ఇండియాకా? కానీ ఎందుకు మామ్? నవ్వుతూ రెండు రోజులు రెండు చేతులతో రామ్ ఫేస్ని పట్టుకుని, ఎందుకంటే నాలుగు రోజుల్లో మీ అన్నయ్యకి పెళ్లి జరుగుతుంది అని గాయత్రి సంతోషంగా అనగానే షాక్ అయి వెంటనే తేరుకుని నవ్వుతూ, ఏంటి నిజమా అంటూ గాయత్రిని పట్టుకుని కుదిపేశాడు. నిజం నాన్న, మీ అన్నయ్య పెళ్లి కొప్పుకున్నాడు, ఇప్పుడే నానమ్మ ఫోన్ చేసింది. వావ్ మామ్ అంటూ గాయత్రిని ఎత్తుకుని గిరగిరా తిప్పేశాడు రామ్. రే కళ్ళు తిరుగుతున్నాయి వదలరా అంటుంటే కిందకి దింపి, I'm so happy mummy, ఇంతకీ మా వదిన ఫోటో ఉందా? ఇదిగో చూడు అంటూ ఫోన్ ఇవ్వబోయింది గాయత్రి. వద్దొద్దు, మా వదిన్ని ఇలా సింగిల్గా కాదు, మా అన్నయ్య భార్యగా తన పక్కనే డైరెక్ట్గా చూస్తాను, అంతవరకు చూడను అని రామ్ ఎగ్జైట్మెంట్తో చెప్తే, సరే నీ ఇష్టం, రెండు రోజుల్లో మనం బయలుదేరదామని చెప్పేసింది గాయత్రి. ఓకే మామ్ అంటూ వెళ్తూనే అభికి కాల్ చేశాడు. చెప్పరా, ఎప్పుడు బయలుదేరుతున్నారు? కంగ్రాట్స్ అయ్యా అని అరవగానే చెవి నుండి దూరంగా ఫోన్ పెట్టి, ఏంట్రా ఇలా అరుస్తున్నావు, చెవులు చిల్లులు పడేలా ఉన్నాయి. ఆనందమన్నయ్యా, ఈ పెళ్లి కోసం ఎన్ని రోజులుగా ఎదురు చూస్తున్నానో తెలుసా? ఎందుకు, నీకు లైన్ క్లియర్ అవుతుందనా? అది కూడా ఒక రీజన్ అనుకో, ఇంకోటి కూడా ఉంది. ఏంట్రా అది? అదే బ్రో, పెళ్ళై వదినొస్తే నీ అలవాట్లన్నీ నువ్వు మానేస్తావు కదా, అందుకు. షడాప్, ఎవరికోసమో నన్ను మార్చుకునే అలవాటు నాకు లేదు, అది నీకన్నా బాగా ఎవ్వరికీ తెలీదు. అదేంటన్నయ్యా అలా అంటావు? అంటే నీ పాత అలవాట్లన్నీ అలానే కంటిన్యూ చేస్తావా? చెప్పానుగా, ఎవరికోసమో నన్ను నేను మార్చుకోను. అంత మాత్రానికి పెళ్లి చేసుకోవడం ఎందుకురా, మరో అమ్మాయి జీవితాన్ని నాశనం చేయడానికా అని కోపంగా అడిగాడు రామ్.
చైర్లో వెనక్కి వాలుతూ, నాకు ఇష్టం లేదురా, కానీ ఈ ముసల్ది నా బుర్ర తినేస్తుంది, అందుకే ఒప్పుకున్నా. అంత మాత్రానికే పెళ్ళాం కొంగు పట్టుకుని తిరుగుతాననుకోకు. అది కాదన్నయ్యా. నో మోర్ డిస్కషన్, వీలైనంత తొందరగా బయలుదేరండి అని డిక్లేర్ చేసి పిలుస్తున్న ఫోన్ పెట్టేశాడు అభిరామ్. ఏంటిది అన్న ఇలా మాట్లాడుతున్నాడు? ఆ ఇన్ని రోజులిలా, ఇప్పుడిలా ఉన్న ఓన్స్ మ్యారేజ్ అయితే ఆటోమేటిక్గా భార్య మీద ప్రేమొచ్చేస్తుంది. అమ్మో, మనుకి ఈ హ్యాపీ న్యూస్ చెప్పి బయలుదేరుతున్నానని చెప్పాలి అనుకుంటూనే ఆమెకి కాల్ చేస్తుంటే అప్పటికే ఫోన్ వాటర్లో పడిపోవడం వల్ల ఎంతకీ కనెక్ట్ అవ్వలేదు మను ఫోన్. ఏమై ఉంటుంది, ఫోన్ కనెక్ట్ అవ్వట్లేదు అనుకుని అంతలోనే ఏముంది, వాళ్ళ నాన్నకి భయపడి స్విచ్ ఆఫ్ చేసుంటుంది, తర్వాత కాల్ చేస్తాననుకున్నాడు. తర్వాత బయలుదేరే ముందు మనుకి కాల్ చేస్తూనే యాక్సిడెంట్ అవ్వడంతో ఐదు నెలలు ఈ లోకంలో సంబంధం లేకుండా ఉండిపోయాడు రామ్. జరిగిందంతా గుర్తు రావడంతో, నేను నిన్ను మోసం చేయలేదు రామ్, ప్లీజ్ నన్ను నమ్ము అని ఏడుస్తున్న మను గొంతుకి స్పృహలోకొచ్చి ఒక్కో అడుగు వేసుకుంటూ తన దగ్గరికొచ్చాడు రామ్. తన ఎదురుగా ఉన్న పాదాల వైపు చూస్తూ నెమ్మదిగా తల పైకెత్తి, నన్ను నమ్ము రామ్, నేను నిన్ను మోసం చేయలేదు అని మను ఏడుస్తూ చెప్తుంటే ఒక్క మాట కూడా మాట్లాడకుండా ఒక చేతిని ప్యాంట్ జేబులో పెట్టుకుని తను లేవడానికి మరో చేతిని అందించాడు. ఆ చేతి వైపు ప్రశ్నార్థకంగా చూస్తుంటే ఇమ్మన్నట్టుగా కళ్ళార్పాడు. భయం భయంగా రామ్ అరచేతిని పట్టుకుని పైకి లేచి నిలబడింది మను. నన్ను నమ్ముతున్నావా రామ్ అని ఆశగా అడిగితే, నిన్ను నమ్మకపోయినా మూడేళ్ల నా ప్రేమ మీద నాకు నమ్మకముంది, నమ్ముతాను. ఎందుకో తెలుసా? కనీసం నీ ఫోటోని నేను చూసినా ఈ పెళ్లి జరుగుండేది కాదేమో. అందుకని ఈ సమస్యకి నేనే పరిష్కారాన్ని కూడా ఇస్తాను. ఏంటి పరిష్కారమా? ఏమంటున్నావు రామ్? అవును మను, నేను చెప్పినట్టు చేస్తే నన్ను మోసం చేశాననే బాధ నీకుండదు, నన్ను మోసం చేశావనే ఆవేదన నాకు ఉండదు అని గట్టిగా అంటుంటే అతనేం మాట్లాడుతున్నాడో అర్థం కాక, నువ్వేమంటున్నావు రామ్? శాడిస్టిక్గా నవ్వుతూ తన చేయి పట్టుకుని, నాతో వచ్చేయ్, నిన్నిక్కడి నుండి ఎవ్వరికీ కనబడనంత దూరంగా తీసుకెళ్లిపోతాను, ఈ ప్రపంచానికి దూరంగా సంతోషంగా బతుకుదాం అనగానే తానేం విన్నదో కూడా అర్థమవ్వకుంటే కళ్ళు పెద్దవి చేసి మరీ చూస్తూ రామ్ తన ఫేస్ని రెండు చేతుల్లోకి తీసుకుని, అవును మను, నువ్వు లేకుండా నేను బతకలేను, నువ్వు నా ప్రాణం, ఎటు నీకు ఈ పెళ్లి ఇష్టం లేదు కదా, మనం హ్యాపీగా ఉండొచ్చు అంటుంటే భయంగా తన చేతులను విదిల్చి కొట్టి దూరం జరగబోయింది. ఆమె వెళ్లకుండా పట్టుకొని దగ్గరికి లాక్కుంటుంటే భయంగా, నువ్వేం మాట్లాడుతున్నావో తెలుస్తుందా రామ్? బాగా తెలుసు, నువ్వెప్పటికీ నాదానివే, అది నా అన్న అయినా సరే నిన్ను మరొకరికి దక్కనివ్వను.
అని రామ్ కోపంగా చెప్తుంటే గట్టిగా, నువ్వు నాకు మాత్రమే సొంతం, అందుకే నాతో వచ్చేయి, మన ప్రేమని నిజం చేసుకుందామన్నాడు. తనేం వింటుందో కూడా అర్థం కానట్టు అనిపిస్తుంటే భూగోళమంతా గుండ్రంగా తిరుగుతున్నట్టు అనిపించింది మనుకి. చూడు మను, నీ విషయంలో నేనెవ్వరితోనూ కాంప్రమైజ్ అవ్వను. నీకోసం ఏమైనా చేస్తాను మను. నీకు పెళ్ళై పిల్లలున్నా సరే నువ్వు నాకే కావాలి. కాదని అడ్డమొస్తే ఎవ్వర్నీ బతకనివ్వను. అది నా అన్నైనా సరే ఆ అడ్డు తొలగించైనా నిన్ను సొంతం చేసుకుంటానన్నాడు. రామ్ మాటలకి కళ్ళు పెద్దవి చేసుకుని చూస్తుంటే తన నడుం చుట్టూ చేతులేసి దగ్గరికి లాక్కుంటూ, పద వెళ్ళిపోదాం, నిన్నెక్కడికైనా తీసుకెళ్తాను మను అంటే తనని గట్టిగా తోసేసి, నేను నీ అన్న భార్యని రామ్, నీకు వదిన్నవుతాను. వదినంటే తల్లితో సమానం తెలుసా? అయితే ఏంటి, ఒకప్పుడు నన్ను ప్రేమించావు కదా, నీ విషయంలో నేనెలాంటి వారు వరుసలేవి పట్టించుకోను. గుర్తుపెట్టుకో మను, నువ్వెప్పటికీ నాదానివే. నీ ప్రేమ, కోపం, నవ్వు, చూపు, మనసు, ఆఖరికి నీ శరీరం మీద కూడా నాకు తప్ప మరెవ్వరికీ హక్కు లేదు అని రామ్ గట్టిగా చెప్తుంటే కోపం కట్టలు తెంచుకోవడంతో ఈడ్చిపెట్టి చెంప మీద కొట్టింది రామ్ని మను. ఆవేశం చల్లారక రెండు చెంపల మీద ఇష్టం వచ్చినట్లుగా కొట్టగానే కన్నింగా నవ్వుతూ, కోపం తగ్గిందా? నువ్వు కొట్టినా పర్లేదు మను, ఇన్ని రోజులు నీ ప్రేమే చూశాను, ఇప్పుడు నీ కోపాన్ని చూస్తున్నా. నీకోసం దేన్నైనా భరిస్తాను, అంతేకాని నిన్నొదిలే ప్రసక్తే లేదు అని గట్టిగా అరిచి మరీ చెప్పాడు రామ్. హా, విన్నారు కదా ఫ్రెండ్స్, తిరిగి తిరిగి హీరో అనుకున్న రామ్ విలన్ అయ్యేలా ఉన్నాడు. తనిప్పుడు రామ్కి వదినవుతుంది, అయినా కూడా తనే కావాలి అంటున్నాడు. కానీ మను మాత్రం వదిన్నని తేల్చి చెప్తుంది. ఒప్పుకోవట్లేదు రామ్. తర్వాత మను ఏం చేస్తుంది? అంత ఈజీగా రామ్ వెనకడుగేస్తాడా? రామ్ చెప్పినట్టు తనకి మను లొంగిపోతుందా? అలా లొంగిపోతే మనోభిరాముడు అన్న టైటిల్కి అర్థమేంటి? సో తర్వాత ఏం జరుగుతుందో తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వరకు వెయిట్ చేయాల్సిందే. అలానే ఫ్రెండ్స్, ఈ స్టోరీ మెంబర్షిప్లో ఉంది. స్టోరీ కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి సబ్ మెంబర్షిప్లో జాయిన్ అవ్వండి. అలా అయితే మీకు చాలా ఎపిసోడ్స్ వెంట వెంటనే వచ్చేస్తాయి. Thank you.